Hi friends, welcome to Kiriti's Gallery. Today video prawn dum biryani. ఇది ఎవరైనా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, బ్యాచులర్స్, వంట రాని వాళ్ళు ఎవరైనా సరే. ఇది ముందుగా నేను హాఫ్ కేజీ ప్రాన్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, ఒక స్పూను బిర్యానీ మసాలా, కొంచెం కొత్తిమీర, పుదీనా, ఇంకా పచ్చిమిరపకాయలు, ఒక 3 టేబుల్ స్పూన్స్ కర్డ్, ఒక నిమ్మ చెక్క, పసుపు, ఉప్పు, కారం, ఆయిల్ అయితే వేసి బాగా మ్యారినేట్ అయితే చేసుకున్నాను అనమాట. ఇది దమ్ బిర్యానీయే కానీ మనం చికెన్ దమ్ బిర్యానీ అయితే కింద వేసి పైన రైస్ వేస్తాం కదా, అలా కాకుండా నేను ముందు ఇది ఫ్రై బాగా చేసేసుకుని పైన అయితే వేసి దమ్ చేశాను. ఇది కూడా చాలా టేస్టీగా మనకి సేమ్ రెస్టారెంట్ స్టైల్లోనే వస్తుంది అన్నమాట. చాలా టేస్టీగా ఉంది. ఈ సండే ఎవరైనా బిర్యానీ ప్లాన్స్ అలా ఉంటాయి కదా, ఈ బిర్యానీ అయితే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. ఇది ఒక హాఫ్ అన్ అవర్ అయితే మ్యారినేట్ చేసుకున్నాను. ఇంతకుముందు ఒక 2 గంటల ముందు అయితే నేను బాస్మతి రైస్ హాఫ్ కేజీ అయితే సోక్ చేసుకుని పెట్టుకున్నాను. ఒకసారి అయితే వాష్ చేసుకుని ఇప్పుడు ఒక 2 ఆనియన్స్ అయితే కట్ చేసుకుని ఇవి ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి ఏంటంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు నేను ఆనియన్స్ ఎప్పుడు ఫ్రై చేసినా ఇది మటుకి గుర్తుపెట్టుకోండి, మరీ చాలా ఫ్రై అయిపోయినాయి అంటే ఇంకా చేదొచ్చేస్తాయి. ఇంకా అలా కొంచెం ఫ్రై అవుతున్నాయి అనిపించుకుని ఇంకంతే మనం మ్యారినేట్ చేసుకున్న ఈ ఉంది కదా మిక్సరు, ప్రాన్ మిక్సర్, అది అయితే వేసేసుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. చాలా మనం ఈ సండే అలా అప్పుడు రెస్టారెంట్కి వెళ్దాం, బిర్యానీ తినాలి అనుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. అలా కాదు, ఇంట్లోనే మీరు ఇలా శ్రద్ధగా ఇలా చేసుకుంటే కొలతలతో మనకి రెస్టారెంట్ టేస్ట్ అయితే వస్తుంది. ఈ బిర్యానీ తిన్న తర్వాత మా ఇంట్లో వాళ్ళు ఒకే మాట అన్నారు, రెస్టారెంట్కి వెళ్ళక్కర్లేదు, అంత చాలా బాగుంది అనేసి. చాలా బాగా వచ్చింది, మీరు కూడా ట్రై చేయండి. ఇది కొంచెం ఫ్రై అవ్వాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ ప్రాన్ అయితే త్వరగానే ఫ్రై అయిపోద్ది, కానీ మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలాలు ఉన్నాయి కదా, అవి ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోండి, లేకపోతే పచ్చివాసన వచ్చేస్తుంది. ఇందులో ఏంటంటే కొంచెం బిర్యానీ మసాలా, కారం కూడా యాడ్ చేశాను లాస్ట్లో. అలా యాడ్ చేసుకుంటే ఇంకొంచెం ఫ్లేవర్ బాగుంటుంది అన్నట్టు. అంతే. ఇంకా ఇది కొంచెం ఆయిల్ అయితే పైకి తేలే వరకు ఉంచుకొని ఇంకా పక్కకైతే గిన్నెలోకి తీసేసుకున్నాను అనమాట. ఇంక ఇదే గిన్నెలో ప్రాసెస్. ఇది ఏంటంటే బిర్యానీ ఎక్కువ గిన్నెలు కూడా అవ్వకుండా ఇవి ఒకే గిన్నెలో అయ్యేలా అయితే చెప్తున్నాను అనమాట. మనకు బిర్యానీ అంటే మ్యారినేట్ చేయడానికి ఒకటి ఎలాగో అవుతుంది, అలా కాకుండా ఒకటి కుక్ చేయడానికి ఒకటి ఫ్రై చేయడానికి అలా చాలా అవుతాయి కదా, అలా కాకుండా అంతే. ఇప్పుడు తీసుకున్న తర్వాత ఇదే ప్యాన్లో కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి వేసుకుని మన బిర్యానీ ఐటమ్స్ ఉంటాయి కదా, అన్ని బిర్యానీ సరుకులు, బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, ఇలాచి, మరాఠీ మొగ్గ, బ్లాక్ ఇలాచి, ఇంకా ఇవన్నీ వేసుకుని షాజీరా, మిరియాలు ఇవి వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. తర్వాత 2 పచ్చిమిరపకాయలు, కొంచెం ఒక హాఫ్ చెక్క ఆనియన్, ఇంకా పుదీనా కొత్తిమీర వేసుకుని అయితే ఫ్రై చేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడు వేసినా పచ్చివాసన పోయే వరకు అయితే ఫ్రై చేసుకోండి. లేకపోతే ఇంకా లాస్ట్ బిర్యానీ అయ్యే వరకు అయితే ఆ స్మెల్ అలానే ఉంటుంది, తిన్నా కూడా పచ్చివాసన అలాగే క్యారీ అవుతుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇది కొంచెం ఫ్రై అయింది అనుకున్నప్పుడు మనం ముందుగా సోక్ చేసుకున్న వాటర్ ఉంది కదా, ఆ వాటర్ అయితే పాడేయకండి. ఆ వాటర్ ఇప్పుడు రైస్ కుక్ చేయడానికి అయితే వాడతామట. దమ్ బిర్యానీ అంటే మనం 60% అలా కుక్ అయ్యి అలానే చేసుకోక్కర్లేదు. ఇలా మామూలుగా మనం రైస్ ఎగరబెట్టుకున్నట్టు చేసుకుంటాం కదా, అలా చేసుకుని కూడా దమ్ పెట్టుకోవచ్చు, చాలా అయితే బాగుంటుంది. కాకపోతే వాటర్ ఒకటి చూసుకోండి. నేను 4 కప్స్ రైస్ తీసుకున్నాను, దానికి 6 కప్స్ వాటర్ అయితే యాడ్ చేశాను. అంటే 2 అవర్స్ సోక్ చేసుకున్నాను కదా. అలా కాకుండా 3 అవర్స్ అలా చేస్తే 1.25 వేస్తాను. అలా కాకుండా మామూలు రైస్ చేసుకున్నట్టు 1:2 వేసామో ఇంకా అన్నం అంతా ముద్ద ముద్ద అయిపోయి అసలు బాగోదన్నమాట. ఇదైతే పలుగ్గా వచ్చి చాలా బాగుంటుంది. ఇందులో సరిపడినంత సాల్ట్ ఇంకా బిర్యానీ మసాలా కొంచెం వేసి మూత అయితే పెట్టుకున్నాను. బబులింగ్ వచ్చే వరకు వాటర్ బాయిల్ అవ్వాలి కదా. ఆ బాయిల్ వచ్చిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ వాటర్ అయితే ఇందులో వేసేసాం. ఉట్టి రైస్ ఉంటుంది కదా, అది అయితే వేసేసుకోవాలి రైస్. ఇది కూడా ఒకసారి సాల్ట్ మనం ఆ వాటర్లో సాల్ట్ వేసుకున్నప్పుడు కొంచెం ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే రైస్ కూడా సరిపోవాలి కదా. అప్పుడు ఒకసారి సాల్ట్ చెక్ చేసుకుని సరిపోలేదు అంటే కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత మూత అయితే పెట్టేసుకుని కొంచెం ఇంకా ఒకసారి వాటర్ మరుగుతున్నాయి అనుకున్నప్పుడు ఇంకా సిమ్లో పెట్టేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇంకా సిమ్లో పెట్టేసుకోవాలి. ఇంకా వాటర్ సిమ్లో పెట్టుకుని వాటర్ అయితే ఇంకా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఒక 20 మినిట్స్లో 15 మినిట్స్లో రైస్ అనేది రెడీ అయిపోద్ది అనుకున్నప్పుడు ఒక్కసారి మూత తీసి ఒకసారి మొత్తం అంతా కలిపేసిన తర్వాత మనం ముందుగా మిక్స్ అయితే రెడీ చేసుకున్నాం కదా. చూడండి, అన్నం అయితే ఇలా కొంచెం లూజ్గా అలా ఉండాలి, కానీ మరీ వాటర్ ఉండకూడదు. ఇలాంటిటప్పుడు ఇంకా మనం ముందుగా రెడీ చేసి పెట్టుకుని ప్రాన్ మిక్సర్ అయితే పైన అయితే బాగా వేసేసుకుని దానిపైనే కొంచెం పుదీనా కొత్తిమీర ఇంకా కొంచెం నెయ్యి మొత్తం అంతా అప్లై చేసుకుని పైన అయితే మూత పెట్టేసి పైన బాగా వెయిట్ పెట్టాలి దమ్ అవడానికి. అదే నార్మల్ బిర్యానీ అయితే మనం వెయిట్ ఏమి పెట్టమన్నమాట, మామూలుగానే వదిలేస్తాం, అది అలా కుక్ అయిపోద్ది. ఇది కొంచెం ఈ ఫ్లేవర్ రావడానికి దమ్ స్టైల్ రావడానికి అయితే వెయిట్ పెట్టండి. ఇది ఒక సిమ్లోనే పెట్టండి, హైలో పెట్టి సిమ్లో అలా పెట్టద్దు, ఎందుకంటే ఆల్రెడీ ప్రాన్ అనేది కుక్ అయిపోయింది కదా. ఇంకా అంతే, ఇలా అయిన తర్వాత వెయిట్ పెట్టాక ఒక 20 మినిట్స్ ఏమో టైం పడుతుంది. 10 to 20 minutes time పట్టిన తర్వాత మనకి ఇది ఎలా కుక్ అయింది అని ఎలా తెలుస్తుంది అంటే పక్క నుంచి ఆవిరి వస్తుంది. అప్పుడు స్టవ్ ఆపేసి ఒక 10 మినిట్స్ తర్వాత ఓపెన్ చూస్తే మనకు బిర్యానీ అయితే ఇలా రెడీ అయింది. చాలా టేస్టీగా ఉంది, చాలా బాగా వచ్చిందన్నమాట. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. రాదు అనుకుంటే ఎప్పటికీ రాదు, ఒక్కసారి అలా చేస్తూ ఉంటే చాలా బాగా అయితే వస్తుంది అన్నమాట. చాలా టేస్టీగా అయితే ఉంది. మీరు కూడా ఈ సండే ఎప్పుడైనా ఇలా బిర్యానీ ట్రై చేద్దాం అనుకున్నప్పుడు ఈ బిర్యానీ అయితే ట్రై చేయండి. ఇది prawn dum biryani. ఈ వీడియో ఇంతటితో కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to Kiriti's Gallery.